Ram Talk తిరిగి స్వాగతం. ఈ వారాంతం మనం ఓ వినూత్న సబ్జెక్టును గురించి చర్చించుకుందాం. అసలు మనకు స్వాతంత్రం మనం జరుపుకోవాల్సినటువంటిది స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేన అక్టోబర్ ఇరవై ఒకటిన. ఇది నేను అడుగుతున్నది కాదు, కొంతమంది మేధావులు అడుగుతున్నటువంటి ప్రశ్న. దీనికి కారణం లేకపోలేదు. ఒక్కసారి మీరు చరిత్రలో అమెరికా చరిత్ర చూడండి. అమెరికాలో పదిహేడు వందల డెబ్భై ఆరు జూలై నాలుగున పదమూడు కాలనీస్, బ్రిటిష్ కాలనీస్ ఫిలడెల్ఫియాలో కలిసి ఒక స్వాతంత్ర ప్రకటన చేశారు. డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ అన్నారు దాన్ని. కానీ వాస్తవానికి తర్వాత అంతర్యుద్ధం జరిగింది. తుదిగా పదిహేడు వందల ఎనభై మూడు సెప్టెంబర్ మూడవ తేదీన ప్యారిస్లో బ్రిటిష్కి ఈ పదమూడు కాలనీలకి మధ్య ఒక ఒప్పందం జరిగి జరిగింది. మేము మీ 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 కాలనీస్కు స్వతంత్రత ప్రకటిస్తున్నామని చెప్పి బ్రిటిష్ ఒప్పుకుంది. ఇది చరిత్ర. ఇంకొక చరిత్ర చెప్తా మీకు అర్థం కావటానికి. మన ప పొరుగు దేశం బంగ్లాదేశ్, దాని గురించి మీ అందరికి తెలుసు కదా. అక్కడ మీకు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి మార్చి ఇరవై ఇరవై ఆరున బంగ్లాదేశ్ స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది, సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ రెండు మినిమం ఏ దేశానికైనా ప్రభుత్వ స్వ స్వతంత్ర దేశంగా ఉండాలో ప్రభుత్వం ఉండాలి అక్కడ. అది ఎప్పుడు జరిగింది? మార్చి ఇరవై ఆరున పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. కానీ పాకిస్తాన్ సైన్యం ఎప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయింది? సరెండర్ అయినటువంటి తేదీ డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. ఇది మనందరికీ బాగా గుర్తుండి ఉండాలి. భారత సైన్యమే కదా వాళ్ళని సరెండర్ చేసింది, లొంగి లొంగిపోయేటట్టు చేసింది. అది డిసెంబర్ పదహారు. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను రెండు దేశాల స్వతంత్ర చరిత్రలు చెప్పారు. అమెరికాలో ఇండిపెండెన్స్ డేని ఎప్పుడు జరుపుకుంటారు? బ్రిటిష్ బ్రిటిష్ ఒప్పందం చేసుకున్న సెప్టెంబర్ మూడున, లేక జులై స్వతంత్రంగా మేము స్వతంత్ర దేశం అని ప్రకటించుకున్న జులై నాలుగున? జులై నాలుగునే. అలానే బంగ్లాదేశ్ చూద్దాం. బంగ్లాదేశ్లో మనందరికీ తెలిసింది ఏంటంటే, మనం చివరికి పాకిస్తాన్ని ఓడించి సైన్యం మనకి సరెండర్ అయినటువంటిది డిసెంబర్ పదహారు. కానీ స్వాతంత్ర దినోత్సవం ఆ రోజు జరగలేదు. ఇప్పటికైనా వాళ్ళు జరుపుకునే స్వాతంత్ర దినోత్సవం మార్చి ఇరవై ఆరు. ఎందుకని అంటే ఆ రోజు వాళ్ళు ప్రకటించుకున్నారు కాబట్టి అదే మాకు స్వాతంత్ర దినోత్సవం అని చెప్పి జరుపుకుంటున్నారు.
ఇప్పుడు మనం భారత్కు వద్దాం. భారత్లో మరి ఏం జరిగింది, ఎందుకు ఇట్లా అక్టోబర్ ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటి అని చాలామంది మాట్లాడుతున్నారు? ఎందుకనంటే మీకు ఇక్కడ ఒక బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఓ స్వతంత్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. అది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన. ఆ ప్రభుత్వం పేరు ఆజాద్ హింద్ ప్రభుత్వం. ఏర్పాటు చేసింది Netaji Subhas Chandra Bose. అఫ్కోర్స్ ప్రకటన సింగపూర్లో జరిగింది. ఆ వివరాలు ఒకసారి చూసుకోండి. సింగపూర్లో వెయ్యి మంది ప్రతినిధులు, దక్షిణాసియా నుంచి వచ్చిన ప్రతినిధుల మధ్య, వెయ్యి మంది ప్రతినిధుల మధ్య సింగపూర్లో ఇక్కడ ఈ స్వాతంత్ర ప్రకటన నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేశాడు. ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు అందులో మంత్రులు ఎవరో కూడా ప్రకటించాడు. అది కూడా ఒకసారి చూసుకోండి. ఆయన స్వయంగా ఆయన అధిపతి ప్లస్ యుద్ధ మంత్రి, విదేశాంగ మంత్రి, సైన్యానికి ఐఎన్ఏకి సుప్రీం కమాండర్. ఆయనతో పాటు మహిళా విభాగానికి కెప్టెన్ డాక్టర్ లక్ష్మీ స్వామినాథన్, తర్వాత ఆవిడ పేరే లక్ష్మీ సేగల్ అయిన తర్వాత ఝాన్సీ రెజిమెంట్ కమాండర్ కూడా ఆవిడే. ఎస్ఏ అయ్యర్, ఈయన ప్రచార సమాచార శాఖ మంత్రి. లెఫ్టినెంట్ కల్నల్ ఏసి చటర్జీ, ఈయన ఆర్థిక శాఖ మంత్రి. ఇంకా ఈ ఆర్మీ నుంచి ఎనిమిది మంది లెఫ్టినెంట్ కర్నల్ ర్యాంకులో వాళ్ళు ఉన్నారు. అందుట్లో షానావాజ్ ఖాన్ కూడా ఉన్నాడు. ఎనిమిది మంది వాళ్ళు కూడా మంత్రివర్గంలో సభ్యులు. ఇది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది, మనం మర్చిపోవద్దు దీన్ని. దీన్ని తొమ్మిది దేశాలు గుర్తించాయి. Germany, Japan, Italy, Thailand, Burma, Manchukuo, Croatia, Ireland కూడా గుర్తించింది. అఫ్కోర్స్ ఎక్కువ యాక్సిస్ పవర్స్ దేశాలు అవి. ఎవరిదైనా ఆ దేశాలు దేశాలే కదా గుర్తించినాయి. బర్మా కూడా. తర్వాత బామా బామావ్ అని ఆయన స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నాడు. జపాన్ వాళ్ళకి స్వతంత్రాన్ని ఇచ్చింది అప్పుడు. సరే, అదొక చరిత్ర. కాబట్టి తర్వాత మళ్ళా మీరు అనొచ్చు, అమెరికా బంగ్లాదేశ్లో వాళ్ళు సొంత భూభాగం మీద ప్రకటించారు, సుభాష్ చంద్రబోసు ఎక్కడో సింగపూర్లో ప్రకటించారని. దాన్ని ఓవర్కమ్ కావ కావటం కోసమే జపాన్లో నవంబర్లో పంతొమ్మిది వందల నలభై మూడులో గ్రేటర్ ఈస్టర్న్ ఈస్ట్ ఏషియా కాన్ఫరెన్స్కి అటెండ్ అయిన సందర్భంలో ఈయనకి Netaji Subhas Chandra Bose ఆజాద్ హిందూ ప్రభుత్వానికి జపాన్ ప్రభుత్వం అండమాన్ నికోబార్ దీవుల్ని బదలాయించింది. వాళ్ళ దగ్గర నుంచి నేతాజీ ఆజాద్ హిందూ ప్రభుత్వానికి ఇచ్చింది. అంటే అది సొంత భూగడ్డ మీద, భారత భూగడ్డ మీదనే ఆజాద్ హిందూ ప్రభుత్వం ఏర్పడింది. దానికి అనుగుణంగా పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన స్వయంగా నేతాజీ సుభాష్ చంద్రబోసు పోర్ట్ బ్లెయిర్ వచ్చి పోర్ట్ బ్లెయిర్లో ప్రకటన చేయటమే కాకుండా భారతీయ జెండా ఎగరేసి రెండు దీవులకి షహీద్ స్వరాజ్ అని నామకరణం చేశాడు. అదే ఇటీవల మోడీ వాటికి మళ్ళా తిరిగి ఆ నామకరణం చేయటం జరిగింది. ఇది చరిత్ర. ఇంకా చాలా ఉంది దాని చరిత్ర. ఎందుకంటే ఇదొక్కటే కాదండి, తర్వాత కూడా మీరు చూసుకునేటట్టయితే పంతొమ్మిది వందల నలభై నాలుగులో, ఇది నేను పంతొమ్మిది వందల నలభై నాలుగు యుద్ధం జరిగింది. జపాను ఐఎన్ఏ కలిసి భారత్ బ్రిటిష్ ఇండియాకి వ్యతిరేకంగా జరిగిన యుద్ధం, కోహిమా ఇంఫాల్ దగ్గర జరిగిన యుద్ధంలో మణిపూరు ప్రాంతంలోని మోయిరంగ్ మోయిరంగ్ అనేటువంటి పట్టణంలో స్వాధీనం చేసుకుని నేతాజీ సుభాష్ చంద్రబోసు భారతీయ జెండాని ఎగరేశాడు. సో అండమాన్ నికోబార్ ద్వీపాల మీదే కాదు, ఇక్కడ మెయిన్ ల్యాండ్లో ఉన్నటువంటి మణిపూర్లో కూడా భారతీయ జెండాను ఎగరేశాడు. సో మీరు చెప్పే రెండో క్లాజ్ ఏదైతే ఉందో, సొంత భూగడ్డ మీద అనౌన్స్ చేయాలనేది, అది కూడా సాంకేతికంగా నెరవేరింది. మరి ఎందుకు మరి తర్వాత మరి ఎందుకని దాన్ని గుర్తించలేదు? మనం ఆగస్టు పదిహేనునే స్వాతంత్ర ప్రకటన అని చెప్తున్నాం. ఇంకొకటి దానికి దీనికి పోలిక కూడా చెప్తా. ఆ రోజు అమెరికా ఫైట్ చేసింది బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా, బ్రిటిష్ ఆక్యుపేషన్కి వ్యతిరేకంగా. బంగ్లాదేశ్ ఫైట్ చేసింది పాకిస్తాన్ ఆక్యుపేషన్కి వ్యతిరేకంగా. అట్లానే నేతా సుభాష్ చంద్రబోస్ ఫైట్ చేసింది కూడా బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా. తర్వాత ఆగస్టు పదిహేనులో మరి కాంగ్రెస్ తీసుకున్నది కూడా బ్రిటిష్ నుంచే. సో అక్కడ కూడా వైరి వర్గం బ్రిటిష్ సైన్యమే, నేతా సుభాష్ చంద్రబోస్కైనా కాంగ్రెస్కైనా. సో ఇది పోలికలు. అయినా ఎందుకని దాన్ని గుర్తించలేదు? ఇది ఒక తార్కిక చర్చ జరుగుతూ ఉంది భారత్ మేధావర్గంలో. నాక నాకంటే నాకు తెలిసినటువంటిది ఒకటే. ఆ రెండిటికి వీటికి తేడా ఎక్కడుందో చూడండి జాగ్రత్తగా. అమెరికాలో అయినా బంగ్లాదేశ్లో అయినా ప్రభుత్వాలు మరి తర్వాత కంటిన్యూషన్ ఉంది, ఇక్కడ కంటిన్యూషన్ లేదు. తైపేలో నేతాజీ సుభాష్ చంద్రబోసు ప్రయాణిస్తున్న విమానం మంటల్లో ఆహుతైంది ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదు. ఆ తర్వాత ఇంకా ఈ ప్రభుత్వం లేదు. ఐఎన్ఏ హింద్ ఆజాద్ హింద్ ఫౌజ్ సైనికులందరినీ కూడా యుద్ధ ఖైదీలుగా బందీలుగా పట్టుకున్నారు. ఎర్రకోటలో విచారణ జరిపారు. సో ఏమైపోయిందంటే శత్రువు ఒక ఒకరైనా కూడా ప్రభుత్వం తన కంటిన్యూషన్ అనేది ఎక్కడా లేదు. అంటే ఆగస్టు పదిహేనున స్వాతంత్రం ప్రకటించుకున్న భారత్ కూడా ఆ గవర్నమెంట్కి మేము కంటిన్యూషన్ అని చెప్పటానికి ఇష్టం లేదు.
దానికి అనేక కారణాలు. ఎటువంటి పరిస్థితుల్లో బ్రిటిష్ ఒప్పుకోదు. వాళ్ళ యుద్ధ ఖైదీలుగానే ప్రకటించిన తర్వాత బ్రిటిష్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వా దాని కంటిన్యూషన్గా ఈ ప్రభుత్వం అనేది వాళ్ళు ఒప్పుకోరు. సరే, వీళ్ళైనా దాన్ని స్వీకరించారంటే ఆ పరిస్థితిలో బ్రిటిష్ని ఎదిరించి స్వీకరించే పరిస్థితిలో కాంగ్రెస్ లేదుగాక లేదు. సరే, అప్పుడు వదిలిపెట్టండి. మరి రిపబ్లిక్ అయింది కదా పంతొమ్మిది వందల యాభై, ఆ తర్వాత బ్రిటిష్తో సంబంధమే లేదు కదా, మరి ఇప్పుడైనా దాన్ని గుర్తించారా? ఒక్క సంఘటన చెప్తాను. అసలు ఐఎన్ఏలో ఎవరైతే పనిచేశారో వాళ్ళందరినీ భారతీయ సైన్యంలో చేర్చుకోవాలనేది ఒక పెద్ద చర్చ నడిచింది. ఈ చర్చ జరిగినప్పుడు మిలిటరీకి రిపోర్ట్ ఏముంది, నెహ్రూ ప్రభుత్వం మిలిటరీ ఎటువంటి పరిస్థితుల్లో చేర్చుకోవటానికి లేదని చెప్పి రిపోర్ట్ రికమెండేషన్స్ ఇచ్చింది. దాని మీద నెహ్రూ ఏంటంటే, వాళ్ళు చెప్పిన కారణాలు నేను ఒప్పుకోను కానీ నిర్ణయాన్ని ఒప్పుకుంటారని చెప్పి ఐఎన్ఏలో పనిచేసినటువంటి సైనికులు ఎవరిని కూడా భారతీయ సైన్యంలో చేర్చుకోవటానికి ఒప్పుకోలే. భారతీయ సైన్యం అంటే ఏం లేదండి, అప్పటిదాకా బ్రిటిష్ సైన్యం, అది పేరు మార్చింది తప్పితే వాళ్ళు నిన్నటిదాకా బ్రిటిష్ కింగ్నే, బ్రిటిష్ క్వీన్ కిందనే పనిచేశారు, యూనియన్ జాక్ కిందనే పనిచేశారు వాళ్ళందరూ. కాదు, అందుకని దాంట్లో చేర్చుకోవటానికి ఒప్పుకోలేదు. సో ఏ విధంగా చూసుకున్నా కూడా అది కంటిన్యూషన్ ప్రభుత్వం కాకుండా పోయింది. అందుకని పంతొమ్మిది వందల నలభై ఏడు ఇంకొకటి చివరిగా నేను ఒక్క మాట చెప్తానండి, చాలామందికి కోపం వస్తే రావచ్చేమో కానీ కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. బ్రిటిష్ వాళ్ళ దగ్గర వీళ్ళు పోట్లాడి సాధించుకున్నటువంటిది కాదు, గతి లేక బ్రిటిష్ వాళ్ళు వదిలిపెట్టింది. ఇది చరిత్రలో ప్రతి వాళ్ళకి తెలుసు. అసలు అంబేద్కర్ చనిపోక ముందు రెండు నెలల ముందు కూడా దీని గురించి మాట్లాడాడు. నాకు ఈ రోజుకి తెలియట్లేదు రహస్యం ఏంటనేది, ఎందుకు బ్రిటిష్ వదిలిపెట్టి అది అంత అడ్వాన్స్ చేసుకుని జూన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అనుకుంది, ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడుకి వెళ్ళిపోయింది అనేది అంబేద్కర్కే అర్థం కాలేదట. అఫ్కోర్స్ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన P B Chakravarthy, justice P B Chakravarthy Atlee ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పాడు. ఆయన ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే బ్రిటిషు సైన్యం ఏదైతే ఇక్కడ సైన్యం ఉందో సైన్యం ఇంకా బ్రిటిష్కు విధేయంగా ఉంటుందనే నమ్మకం బ్రిటిష్కు లేకుండా పోయింది టోటల్గా. ఎందుకంటే బ్రిటిషు ఆ ఒకటి ఐఎన్ఏ యొక్క విచారణప్పుడు వచ్చినటువంటి భారతీయ దేశంలో వచ్చినటువంటి దాన్ని చూశారు. ఆ తర్వాత జరిగిన ఆర్ఐఎన్ మ్యూటినీ తర్వాత క్లియర్గా అర్థమైపోయింది, ఇంకా మనం పరిపాలన పరిపాలన చేయాలంటే బ్రిటిష్ వాళ్ళనే సైనికులను తెచ్చుకొని పరిపాలన చేయాలి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్కి ఆ పరిస్థితి లేదు. మనకే కాదు, బర్మాకి ఇచ్చింది, శ్రీలంకకి ఇచ్చింది, అన్నిటికి ఇచ్చింది అనుకో స్వాతంత్రం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇదొక్కటే కారణం, ఇది ప్రధాన కారణం. దీంతో పాటు ఏంటంటే అప్పటిదాకా పాలిచ్చే ఆవుని ఏమైపోయింది, పాలిచ్చే గేదెని అంటారు, పిండి పిండి అది ఎండిపోయింది, ఇంకక్కడ పిండటానికి ఏం లేదు, వాళ్ళకి లైబిలిటీ అయిపోయింది.
మూడోది, అమెరికా మొదటి నుంచి ఒత్తిడి చేస్తుంది. రెండో ప్రపంచ యుద్ధంలో కూడా రూజ్వెల్ట్ మాత్రం బ్రిటిష్ మీద తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చాడు, అమెరికా భా భారత్కు స్వాతంత్ర్యం ఇవ్వాలని. వివిధ కారణాలతోటి వాళ్ళ షరతులతో స్వాతంత్రం ఇచ్చింది, అది మర్చిపోవద్దు మనం. వాళ్ళ షరతులతోటి భారత్కి స్వాతంత్రం ఇచ్చింది. బట్ ఏదైనా సరే మీరు సాంకేతిక పరంగా చూసుకున్నప్పుడు అదే స్వాతంత్ర దినోత్సవం అవుతుంది తప్పితే ఆ అక్టోబర్ ఇరవై ఒకటి కంటిన్యూషన్గా ఈ ప్రభుత్వం గుర్తించలేదు కాబట్టి ఆగస్టు పదిహేనునే మనది స్వాతంత్ర దినం అవుతుంది, కానీ అక్టోబర్ ఇరవై ఒకటి కాదు. ఈ చర్చ ఇప్పటికైనా మేధావర్గాల్లో ముగించటం బెటర్ అవుతుందేమో. అయితే అక్టోబర్ ఇరవై ఒకటి ఆజాద్ హింద్ ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు చరిత్రలో ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.